ఫస్ట్ ఎంసెట్ రాశాను, ఒక మార్క్ వచ్చింది, ఒక ర్యాంక్ వచ్చింది. సరే మా ఫాదర్ అంటే మా ఫాదర్ వెరీ పర్టికులర్గా ఉన్నారనమాట, అంటే ఇంజనీర్ అవ్వాలి మా అబ్బాయి అనేది, ఒకనే కొడుకు, నా సిస్టర్ ఉంది. సరే అని చెప్పి లాంగ్ టర్మ్ జాయిన్ చేశారు. ఫస్ట్ ర్యాంక్ అని ఇంకా వర్స్ట్ ర్యాంక్ వచ్చింది లాంగ్ టర్మ్ చేసిన తర్వాత, <laughs> సంవత్సరం తర్వాత చదివిన తర్వాత కూడా. సో దాని తర్వాత ఏంటంటే మా లాంగ్ టర్మ్ జరిగేటప్పుడు రోడ్ నెంబర్ సెవెంటీన్ ఉంది కానీ జూబ్లీ హిల్స్లో, అక్కడ మా కాలేజ్ ఉండేది.
అవును.
ఆ చుట్టుపక్కల అన్ని షూటింగ్స్ జరుగుతూ ఉండేవి. సో ఇంతకుముందు సినిమాలు పిచ్చి ఉండేది, సినిమాలు అందరికీ ఉంటుంది పిచ్చి, సినిమాలు తెగ తెగ చూసేవాడిని సినిమాలు.
ఎవరికి ఉండదు?
కాకపోతే ఏంటంటే అక్కడ ఎక్కడో యాక్టర్స్ని ప్యాంపర్ చేసే విధానం, వాళ్ళని చూసుకునే విధానం నచ్చింది నాకు.
అదే.
సరే ఇది ఇది ట్రై చేయొచ్చు కదా అనిపించింది, కొంచెం పొడుగుంటాను కదా కొంచెం ట్రై చేయొచ్చు కదా అనే థాట్తో, చిన్న ఆలోచనే కదండి, ఎంత అన్నప్పుడు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి.
Yes yes.
So ఆలోచన నాతో పాటు పెరిగింది కొంచెం. తర్వాత నేను ఇంజనీర్ వెళ్ళటం, లాంగ్ టర్మ్ రాకపోయినా కూడా మా ఫాదర్ వదలరా, మళ్ళీ నాగ్పూర్ ఇంజనీరింగ్ కాలేజీలో <laughs> జాయిన్ చేయించారు, అడ్మిషన్ అయ్యి కట్టి, I mean డొనేషన్లు అయ్యి కట్టి. దాని తర్వాత ఇంకా నాకు నాకు ఇంక ఇంట్రెస్ట్ పోయింది. వన్ ఇయర్ తర్వాత వచ్చేసాను నేను రిటర్న్ హైదరాబాద్ వచ్చి మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ జాయిన్ అయ్యి యాక్టింగ్ చేశాను కోర్సు.
ఓకే,
ఇది కూడా అసలు కంటిన్యూ చేద్దాం అనేది లేదు, అంటే బాగా ఎక్కడో స్టెబిలిటీ ఉండేది కదా నాకు అప్పుడు. సో అది ఇది కూడా ఎందుకులే చేద్దాం వద్దా అనే డౌట్లో, సరే ఈసారి మనం ఇది కూడా మానేస్తున్నాం అంటే నెమ్మరని చెప్పి <laughs> ప్రపంచం మొత్తం కంటిన్యూ చేశాను. బట్ విక్రమార్కుడు వచ్చేంత వరకు కూడా నేను కొంచెం అంటే ఇది ప్రొఫెషన్గా తీసుకుందామా లేదా అని అనే అనే డౌట్లోనే ఉన్నాను నేను.
స్ట్రగులేనా?
సార్ నాకు పర్టికులర్గా స్ట్రగుల్ అంటే విచిత్రం ఏంటంటే అందరికీ స్టార్టింగ్లో ఉంటుందండి. నాకు పెద్దగా ఎక్కువ నేను ఎక్కువ స్ట్రగుల్ పడలేదు సార్, మీతో వెరీ ఆనెస్ట్గా చెప్తున్నాను నేను, పెద్ద స్ట్రగుల్ ఏం లేదు సార్. నేను టూ థౌజండ్లో ఎప్పుడైతే ninety nine two thousand institute చేశాను, నాకు కౌరవుడు వచ్చింది, వెంటనే ఖుషి వచ్చింది.
అవును, మీరు కౌరవుడిలో చేయడం నాకు గుర్తుంది.
అవును, మీ ఇందాకే చెప్పారు, మీరు ఇప్పుడే చెప్పారు పిఆర్ఓ మీరే చేశారని చెప్పి. చూడండి అంటే సి అంటే స్ట్రగుల్ అంటే ఎలా ఉంటుందంటే అండి, నేను కొంచెం ఎర్లీ ఏజ్గా అంటే ట్వంటీకే వచ్చేయటం వల్ల నాకు ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ కంగారు లేదు, కంగారు బెటర్ ఎవరు తక్కువ చిన్న ఏజ్లో వచ్చినప్పుడు ట్వంటీకి మీకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ స్ట్రగుల్ స్ట్రగుల్ ఉన్నా కూడా ఓ ఛాన్స్ ఇస్తారు, క్వశ్చన్ ఉంటుంది, చిన్న బఫర్ ఉంటుంది ఒక ఐదారేళ్ళు.
క్వశ్చన్ క్వశ్చన్ ఉంటుంది. అవును, బఫర్ ఉంటుంది.
సో దాంతో ఏంటంటే నేను ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వచ్చేట నా విక్రమార్కుడు వచ్చింది. సో that was అంటే రైట్ టైం యాక్చువల్లీ.
అవును.
సో ఆ రకంగా స్ట్రగుల్ పడలేదండి. కాకపోతే విక్రమార్కుడు తర్వాత నేను హీరోగా చేశాను ఫిల్మ్ సినిమాలు కొన్ని. దాని తర్వాత అంటే క్యారెక్టర్ చేస్తానో లేదని చెప్పి గ్యాప్లు వచ్చాయి. అలాంటి చిన్న చిన్నవి తప్పితే పెద్ద మేజర్గా
మీరు హీరో చేద్దామని మీరు అనుకున్నారా, లేకపోతే నిర్మాతలు అనుకున్నారా, డైరెక్టర్లు అనుకున్నారా?
లేదండి. కన్నన్ విక్రమార్ కన్నన్ అని చెప్పి విక్రమార్కుడు చేశాడు, ఓకే అసోసియేట్గా చేశాడు, రైటింగ్ డిపార్ట్మెంట్లో చేశాడు. అతను విక్రమార్కుడు కథ విక్రమార్కుడు తర్వాత సారాయి వీర్రాజు అనే కథ చెప్తే నాకు నచ్చింది. సో అలానే ప్రొడ్యూసర్ కూడా దొరికారు, మ్యూచువల్గా స్టార్ట్ అయింది ఫిలిం.
అంతే.
సార్ ఇక అడిగారు కదా ఇంక మనం ఎందుకు చేయకూడదు. సి ఇప్పుడు ఒకటి ప్లానింగ్, అంత విపరీతమైన ప్లానింగ్ ఉంటే ఇండస్ట్రీకి రారండి కదా.
Correct correct correct.
సో నేను అనేది ఏంటంటే మనకు అవకాశం వచ్చినప్పుడు ట్రై చేయాలి, లేకపోతే అదే అరే మనం ట్రై చేయలేదే.